Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పటోలా ఫ్రై అండి. దీన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. చూడ్డానికి పైన దొండకాయలా ఉంటుంది, లోపల కాకరకాయలా ఉంటుంది. ఆ ఫిదా మూవీలో డైలాగ్ ఉంది కదా, రెండు కులాలు రెండు మతాలు హైబ్రిడ్ పిల్ల అని. అలాగా ఈ దొండకాయని కాకరకాయని మిక్స్ చేస్తే వచ్చిన వెజిటేబుల్ ఏమో ఇది. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి అయితే ఎంతో మంచిది. దీంట్లో న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ చాలా ఉంటాయి. చాలా చాలా హెల్త్కి మంచిది. డెఫినెట్గా ఇది మార్కెట్లో కనిపిస్తే అస్సలు మిస్ అవ్వకండి. ఇంటికి తెచ్చుకొని వండుకొని తినండి, అంత హెల్త్కి మంచిది. మరి దీన్ని ఫ్రై నేను నా స్టైల్లో ఎలా చేసానో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి. ఇవేనండి potals. వీటినే parwaal అని కూడా అంటారు హిందీలో, బెంగాలీలో అలాగా. వీటిని మంచిగా వాష్ చేసుకొని వీటి మీద ఉన్న లేయర్ అనేది లైట్గా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా పల్చగా అయిపోతాయి వీటి థిక్నెస్ అనేది. అందుకని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక రంపం లాంటి చాక్ ఉంటుంది కదా, స్టీల్ చాక్, దాంతో ఇలా రబ్ చేయడం వల్ల పై పైన లేయర్ ఊడిద్ది అంతే. ఇలా మొత్తం పొటల్స్ని ఇలా లేయర్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా థిక్నెస్ తగ్గిపోయిద్ది. ఇలా మొత్తం లేయర్ తీసి వాష్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకొని ఒక డాట్ పెట్టుకోవాలి మధ్యలో, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. లోపల ఉన్న సీడ్స్ అనేది రిమూవ్ చేసేస్తున్నానండి నేను. ఈ సీడ్స్ కొంతమంది లాస్ట్లో యూస్ చేస్తారు మళ్ళీ ఈ potals ఫ్రై చేసేటప్పుడు, బట్ నేనైతే యూస్ చేయను, నాకు ఇష్టం ఉండదు. అవి కరుం కరుం అని తగులుతుంటాయి. నేను కాకరకాయలో కూడా ఈ సీడ్స్ అనేవి ఎక్కువ వేయను. సో ఇవి potals అన్నీ ఈ సీడ్స్ తీసేసి రెడీ చేసుకున్నాం కదా. ఈ సీడ్స్ని మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు కొంతమంది రీయూస్ చేస్తారు, నేనైతే యూస్ చేయను, పడేస్తాను. ఇప్పుడు వీటిని మనం ఈ పసుపు ఉప్పు కలిపిన పౌడర్తో వీటిని కోట్ చేసుకోవాలి లోపల, ఎందుకంటే లోపల సాల్ట్ వెళ్ళదు కదా. అందుకని ఇలా కోట్ చేయడం వల్ల ఫ్రై చేసేటప్పుడు లోపల సాల్టీగా ఉంటుంది, చప్పగా ఉండకుండా. మొత్తం పొటల్స్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు లోపల పసుపు ఉప్పు కలిపిన పౌడర్ని ఇలా అప్లై చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం మిగిలిపోయిన పౌడర్ ఉంటుంది కదా, అది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పైన వేసి మిక్స్ చేసేయండి. పడేసినా పర్వాలే, మనం ఆల్రెడీ కోట్ చేసాం కదా. ఇలా కోట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడానికి కడాయిలో నేను ఒక 50 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం ప్రీహీట్ అయిన తర్వాత దీంట్లో మనం కోట్ చేసి ఉంచుకున్న potals వేసుకున్నామండి. ఆయిల్ కన్సిస్టెన్సీ చూసి ఎన్ని పడతాయో అన్ని వేసుకొని కంటిన్యూగా స్టీర్ చేస్తూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. స్టీర్ చేస్తూనే ఉండాలండి, లేదంటే ఒకవైపే ఉంటాయి, ఇవి రౌండ్గా ఉన్నాయి కదా, అందుకని ఒకవైపే కాలిపోయి మరోవైపు పచ్చిగా ఉంటాయి. ఇలా కంటిన్యూగా స్టీర్ చేస్తూనే ఉండాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి.
మనకి ఇవి ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుంది అంటే వీటి సైజ్ అనేది రెడ్యూస్ అయిద్దండి. ఇవి ఇప్పుడు ఇంత లావు లావుగా ఉన్నాయి కదా, ఇవి ఫ్రై అయిన తర్వాత వాటి సైజ్ అనేది రెడ్యూస్ అయ్యి కుచించుకుపోతాయి, ముడుచుకుపోతాయి. అలా ముడుచుకుపోయి కనిపిస్తే మనకి it means అది కుక్ అయిపోయింది, రోస్ట్ అయిపోయింది అని చెప్పి. చూసారు కదా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇంకా ఎక్కువ రోస్ట్ చేసుకోకూడదు, ఆ పైన లేయర్ అనేది హార్డ్ అయిపోయింది. ఈ విధంగా రోస్ట్ అయితే చాలు. ఇలా రోస్ట్ చూసారు కదా ఎంత చిన్న చిన్నగా అయిపోయాయి. ఇప్పుడు ఇలా వీటిని ఒక ప్లేట్లో తీసుకొని రిమైనింగ్ potals ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అవి మంచిగా ఫ్రై అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం రోస్ట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇలా ఇవి చల్లారేలోపు మనం దీని లోపల స్టఫ్ చేయడానికి ఒక మసాలా పౌడర్ అనేది రెడీ చేసుకుందాం. ఈ మసాలా పౌడర్ కోసం నేను పల్లీల కారపొడి తీసుకున్నానండి. ఇది రెడీమేడ్ది, నేను బయట తీసుకున్నా. మీకు కావాలంటే ఇంట్లో అయినా వేసుకోవచ్చు. నేను ఇది బాగా ఉంటుంది టేస్ట్ అని చెప్పి నేను బయట తెచ్చుకున్నాను, గ్రామీణ వారిది. నెక్స్ట్ ఇది వచ్చేసి అరచిప్ప ఎండు కొబ్బరి ముక్కలు. ఈ రెండింటిని కలిపి మళ్ళీ మిక్సీ పట్టాలండి. సో ఈ రెండింటిని కలిపిన మిక్సీ పౌడర్ ఇది మసాలా పౌడర్. దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న పొటల్స్లో స్టఫ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పల్లీల కారపొడి అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే దీని ఫ్లేవర్, దీంట్లో ఈ రెండింటిదే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. నేనైతే అసలు ఈ పొటల్స్ ఫ్రైకి ఆ పల్లీల కారపొడి లేకపోతే ఈ రెసిపీనే చేయనండి. అంత అంటే దీన్ని వేరే ఏ మసాలాతో ఇది సెట్ అవ్వదు టేస్ట్, దీన్ని మించిన టేస్ట్ అయితే ఉండదు. తర్వాత 2 ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి, మీడియం సైజ్లీ, చిన్నవైనా పర్వాలేదు. తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసి తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చాప్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక చిటికెడు పసుపు వేసి ఒక 5 మినిట్స్ ఆనియన్స్ వేగే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం సాల్ట్ వేయకూడదు దీంట్లో, ఎందుకంటే మనం ఆల్రెడీ పొటల్స్కి అప్లై చేసాం పసుపు ఉప్పు కలిపి. తర్వాత ఈ కారపొడిలో కూడా సాల్ట్ ఉంటుంది కదా. ఈ మొత్తం వేసిన తర్వాత ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం స్టఫ్ చేసి ఉంచుకున్న potals కూడా వేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో, 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత సాల్ట్ కావాలి అనుకుంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇవి కొబ్బరి వాసన, పచ్చి వాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర లేనిది అసలు ఏ కర్రీ చేయను నేను. కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో రెసిపీ అయితే, మౌత్ వాటరింగ్గా అనిపిస్తుంది కదా.
నాకు తెలుసండి, చాలా చాలా మౌత్ వాటరింగ్ అవుతుంది కదా మీకు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. దీని టేస్ట్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అది పల్లీల పౌడర్ ఉంటుంది కదా, అదే అండి పల్లీల కారపొడి. దాంతోనే చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చింది ఫ్రెండ్స్. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends, please. Thank you, bye bye.